కావలి నియోజకవర్గ ప్రజానీకానికి అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ ఉగాది మన అందరి ఇంట వెలుగులు నింపాలని, ప్రతి ఒక్కరూ ఆనంద డోలికల మధ్య ఉగాదిని జరుపుకోవాలని, మన ఇంట సిరులు పండాలని, అందరూ ఆయురారోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని, ఈ తెలుగు ఉగాది మన అందరి జీవితాలకి ఒక మంచి శుభాన్ని పలుకుతుందని మనసారా కోరుకుంటూ, ఈ ఉగాదికి శ్రీ విశ్వవసు అంటే విశ్వ అంటే ప్రపంచం, వసు అంటే మంచి, ఈ ప్రపంచానికి మంచి అయినటువంటి ఈ ఉగాది మన అందరి జీవితాలకి ఆనందాన్ని ఇస్తుందని, ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందని, కావలి నియోజక ప్రజలందరూ ఆనందంగా ఉంటారని, భవిష్యత్తులో కావలి ఒక ఇండస్ట్రియల్ ప్రగతికి పోతూ బ్రహ్మంగారు కాలజ్ఞానం ప్రకారం ఒక కనకపట్నంగా కావలి అవతరించుతుందని, మన అందరి జీవితాలు, మన బిడ్డల భవిష్యత్తు అంతా కూడా కావలిలో అభివృద్ధికి నాంది పలుకుతుందని ఈ సందర్భంగా అందరికీ కూడా అభినందనలు, శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, కావలి సేవకుడిగా ఎల్లప్పుడూ కావలి ప్రజల అవసరాలు తీర్చేటువంటి వ్యక్తిగా ఎప్పటికీ మీ ఎమ్మెల్యే మీకు తోడుగా ఉంటాడని, కావలిని కాపు కాసుకుంటూ ఉంటారని మరొకసారి మీ అందరికీ కూడా హామీ ఇస్తూ, ఈ ఉగాది పర్వదినాన మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ధన్యవాదాలు.